లిఫ్ట్ అడుగు, జస్ట్ నువ్వు లిఫ్ట్ అడుగు, నన్ను ముందు తీసుకెళ్ళని
వాళ్ళు ఎట్లా
లెఫ్టే
డ్రాప్ చేయమని చెప్పు.
మాట్లాడతారో ఏంది అని.
అడుగుతా, లెఫ్టే అడుగుతా.
అన్న ఇగో ఇక్కడ పెడదామన్న జిగురుకి, ఈడ పెడదాము.
అటు అయినోడు మళ్ళీ రివర్స్ తీసుకొని వస్తుండు. ఎందుకు వచ్చిండు మళ్ళా? 1000
हाँ, 200 लड़की ఉన్నాయి.
నడికి ఉంటే 2000?
సర్వీస్ ఎంత?
అమౌంటా?
కరెక్ట్, నువ్వు ఇక్కడ ఎందుకు నిలబడ్డావు?
किधर जाते हो नौ
మీరే చెప్పండి, గల్లీలో లేడ పోద్దా?
तो आगे गली ఉన్నాయి, मस्त गली ఉన్నాయి.
వచ్చే ఉంటుంది. అంటే ఒక మనిషి రోడ్డు మీద నుంచుంటే అది వ్యభిచారం చేయడానికే.
మనసులే కరగని లోకమే లోకమా.
నా ఇద్దరు పోలీసు ఎవరు రారా?
हाँ, फटाफट हो जाता, जल्दी जल्दी.
ఏమైపోతుంది?
हाँ?
ఏంటిది ఫటాఫట్ చేసేది చెప్పు. ఏమో ప్యాంట్ చెప్తుంది, నేను కొడతా నెక్స్ట్, ఇంకా నాకు బీపీలు వేస్తుంది.
ఫోన్ చేయరా నాయన.
Switch off.
అయ్యా స్విచ్ ఆఫ్ వచ్చిందండి. ఇది ఏడపోయింది?
ఆ బండి పోయి రెడ్ అదే గుర్తు చూడ రాగో. లెఫ్ట్ కొట్టేసి, లెఫ్ట్ కొట్టి, లెఫ్ట్ ముంగట లెఫ్ట్.
ఏడా
ఈరోజు వీడియో వచ్చేసి వెరైటీగా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఈ టైంలో రోడ్ టైంలో ఏం చేస్తున్నామంటే రోడ్డు మీద జిగురుతో ఒక వీడియో చేద్దాం. ఎందుకంటే Jigur ఇప్పుడు దాకా వాడిని ముద్దు పెట్టడం, వీటికి ఇచ్చడం, ఆడికి ఇచ్చడం చేసేది. కానీ ఇప్పుడు ఒక వీడియో చేద్దాం. ఏంటంటే రోడ్డు మీద ఏదైనా చేస్తావా చెప్పింది?
అది కాదు, ఏం చెప్పింది చేస్తుంది లేదు అడుగురా ఫస్ట్.
చేస్తా.
ఏం లేదు, ఏం చేస్తావంటే నేను నిన్ను రోడ్డు మీద నుంచి పెడతాం, మీ వెనకాల ఉంటాం. నువ్వు నుంచో, లిఫ్ట్ అడుగు ఎవరికన్నా, వాళ్ళు తీసుకెళ్తే ఇల్లు ఎక్కడ తీసుకెళ్తున్నారో ఏం చేస్తున్నారో చూడు. అంతేగాని నేను ఆపుకో అని చెప్పుకో, మేము వెనకాల ఫాలో అవుతూ, నువ్వేం భయపడకు, సరేనా? అది వీడియో చేద్దాం ఇలా ఈ రోజు.
తీసుకోపోతే పోవాలా?
పో మరి, వాళ్ళు ఎక్కడ తీసుకెళ్తారు చూడు, మేము వెనకాల ఉంటాం, నీకేమైనా అయితే మనవాడు పేపర్ వస్తాడు
మేము వెంబడే ఉంటాంగా.
వాళ్ళ బిహేవ్ ఏంటో చూడు,
అంతే. కాబట్టి ఈరోజు ఆ వీడియో చేద్దాం.
హెల్ప్ చేస్తారా లేదా?
ఇగో నువ్వేం భయపడకు, మేము ఉంటాం వెనకాల. నీకేమైనా ఏమైనా డౌట్ వచ్చిందనుకో లైవ్ లొకేషన్ పంపు, సరేనా? కాబట్టి ఇప్పుడు ఒక లొకేషన్ దగ్గరికి వెళ్ళి మనం నుంచి పెడదాం, సరేనా?
అయింది.
భయం అవుతుంది అంట.
సరే ఇప్పుడైతే పోయి ఒక
ఏదైనా హర్ష బాధ్యత చెప్తున్నా, నాకేం కాకుండా చూసుకోవాలి.
సరే ఇప్పుడైతే మనం ఒక మంచి స్పాట్కి వెళ్ళచ్చు. స్పాట్కి వెళ్ళిన తర్వాత ఇప్పుడైతే మనం రోడ్డు మీద పోతున్నాం. రోడ్డు మీద పోయిన తర్వాత ఏమో నుంచోబెట్టిన తర్వాత ఏమైతే చూడొచ్చు. ఎట్లా ఉంది నీకు, ఎట్లా ఏమనిపిస్తుంది?
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
ఇగో అన్న వద్దంటే మీరు తీసుకోపోతురు.
వద్దు అంటే నువ్వు ఎప్పుడు చూసినావు ఆ ముద్దుల వీడియోలు, రా వీడియోలు, ఇలాంటి వీడియోలు కాదు, ఇలాంటి వీడియోలు కూడా చేయాలి నువ్వు.
ఇలాంటి వీడియోలు అంటే ఇప్పుడు నేను గెటప్ ఆర్టిస్ట్ అని మీ అందరికి తెలుసు, కానీ పబ్లిక్ తెలియదు కదా. నాకు అది కూడా భయం ఉంటది కదా.
ఉండాలి కాబట్టి ఏదో ఒకటి మంచి వీడియోలు చేయాలి. రోజు చేసే వీడియోల కంటే మంచి వీడియో చేయాలి కాబట్టి
ఎక్స్ట్రీమ్ చేయాలి. ఇప్పుడు మనం ఎక్స్ట్రీమ్ చేయాలని
అందుకే తీసుకెళ్తున్నాను. నీకు తోడుగా ఉంటారా? నీకు ఎలాంటి వాళ్ళు తీసుకెళ్తున్నావు?
పెద్ద మనిషి.
మీరెన్నో ఉంటారు, నేనెన్నో ఉంటారు. అప్పుడు ఏమైనా జరిగితే
ఏం జరుగుతుంది? ఏమన్నా అదే జరగనీకే
నేనేదో కొట్టేస్తానా చెప్తున్నా వాళ్ళకి.
నువ్వు ఆల్రెడీ నువ్వు స్ట్రాంగే కదా, భయపడుతున్నావు.
నేను కొడతా. కానీ కొంచెం ఉంటది కదా నా మనసులో భయం. ఆ భయం అనేది ఉంది.
సరే ఇప్పుడు నిన్ను నుంచోబెట్టిన తర్వాత ఎవరైనా వస్తుంటే వాళ్ళకి ఏం చెప్తావు?
అడుగుతారేమో ఎందుకు నుంచున్నావని.
ఏం అడుగుతారు?
ఎందుకు నుంచున్నావు అని అడగరు, వస్తావా అని అడుగుతారు.
రానంట.
అట్లా కాదు, నువ్వు ఒక ఆడ ఇగో మంచి
రానంట కాదు, ఇదేంది పోయినాక వాళ్ళు ఏం చేస్తారు చూడొచ్చు, మీ వెనకాల ఫాలో అవుతాం.
ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా వచ్చి
అది కాదన్న, ఆమె హెల్ప్ అంటే లిఫ్ట్
లిఫ్ట్ ఇవ్వమంట. లిఫ్ట్
అంటే అన్న ఈడ మంచి.
వాళ్ళ బిహేవ్ ఎలా ఉంటుందో ఒకవేళ ఏమైనా అయింది అనుకో మనం ఎంట్రీ అవుతాం.
ఏమైనా అమ్మాయి లిఫ్ట్ ఇవ్వడానికి బొక్క.
అరే అట్లా అంటలేమని, రోడ్డు పైన మంచోళ్ళు ఉంటారు, ఆడపిల్ల రోడ్డు పైన ఉంది ఆడపిల్ల ఆడపిల్ల చెప్పని, ఒక ఆడపిల్ల రోడ్డు పైన నిలబడితే ఇంటికి చేర్చాలని కొంతమంది ఆతృత ఉంటది, కొంతమంది
చెడ్డోళ్ళు ఉంటారు. అలా పడ
నువ్వు ఎట్లా అంటావు నువ్వు చెప్పు.
ఎవరు
లిఫ్ట్ అడుగు, జస్ట్ నువ్వు లిఫ్ట్ అడుగు, నన్ను ముందు తీసుకెళ్ళని
లెఫ్ట్ అడుగుతా, లెఫ్ట్ అడుగుతా.
అన్న ఇగో ఇక్కడ పెడదామన్న Jigur, ఈడ పెడదాము. ఈడ పెట్టేసి అక్కడ నుంచి మనకి కెమెరా ప్రొటెక్షన్ మనము మనం సైడ్
వద్దు, ఇంకా కొంచెం
అక్కడ సైడ్ కార్ అవతల ఉందాం మనం.
ఇగో వీళ్ళు కూడా అదే అన్న, వీళ్ళు కూడా అదే.
లైట్ బంద్ చేయను, వద్దు. లైట్ బంద్ చేసి లైట్ కొంచెం నాకు తెలిసిపోతుంది. ఏంటి వామ్మో
వాళ్ళు కొడతారేమో అని భయం వేస్తుంది నాకు.
సరే ముందు నుంచి పెట్టచ్చా?
ముందు నుంచి పెట్టచ్చు, ముందు నుంచి పెట్టచ్చు మనము.
కానీ మనం మరి కారులో కాకుండా వెనకాల ఉందాం అనుకున్నాం కదా.
వెనకాల కదా మన
లైట్లు బంద్ చేసి అంత దూరం గుంజదు ఫోన్, కానీ ఇగో లైట్లు బంద్ చేసి ఇది స్తంభం పక్కకి వెళ్ళి తీసాం రా.
ఇక్కడ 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 పెడదాం, ఏం కాదు.
ఓకేనా? ఇప్పుడు లైట్లు ఆపేయాలి మరి.
ఆపేద్దాం, లైట్లు ఆపేద్దాం.
ఓకే, ఇక్కడ పెట్టాలి బండి.
ఇక్కడ పెట్టండి.
The plan is on.
అటు అయినోడు మళ్ళీ రివర్స్ తీసుకొని వస్తుండు. ఎందుకు వచ్చిండు మళ్ళా?
లిఫ్ట్ కావాలా ఎట్లా? లిఫ్ట్ కావాలా?
అవును.
ఎక్కడికి?
ఎక్కడి వరకు వెళ్తారు మీరు?
నేను అంటే పంజాగుట్ట వరకు వెళ్తా.
సరే, ఫస్ట్ పంజాగుట్ట వరకు తీసుకెళ్తారా?
లెఫ్ట్
ఎందుకు మీరు ఇందాకేమో అడిగారు?
ఏం అడగలేదు నిన్ను.
ఆహా, లిఫ్టేనా మరి ఏంటి అని అన్నారు కదా, మరి ఏంటి అంటే?
ఆ, అవును. ఏంటి అంటే అక్కడ వేరే ఉంటారు కదా మీలో.
అంటే
అంటే అంటే ఎక్స్ట్రా సర్వీసులు ఇస్తారు కదా. సర్వీసులు ఇస్తారు కదా, సర్వీస్.
సర్వీసా?
మీరు ఇస్తారా సర్వీస్ ఎట్లా? మీరు సర్వీస్ ఇస్తారా ఎట్లా?
ఏం కావాలి నీకు? ఎక్కడికి వెళ్దాం?
మీరే చెప్పాలి.
నాకు ఇక్కడ ఏం తెలియదు కదా.
నువ్వు ఎక్కడ?
నేనా ముషీరాబాద్లో ఉంటాను. ఎటు లోపలికి పోదామా? అడేమో ఉంది కదా ప్లేస్.
ఇక్కడ అంతా ఇదంతా.
అవునా? ఇటే యూటర్న్ తీసుకోండి, మళ్ళీ మెయిన్ రోడ్కి ఎందుకు?
ఇక నేనైతే మరి వెళ్తాను కొంచెం, ఇప్పుడు కొంచెం ఇంటికి వెళ్ళాలి నేను.
అర్థం కాలే.
ఇంటికి వెళ్ళాలి అంటున్నా.
అవునా? నన్ను అక్కడే డ్రాప్ చేయండి అయితే.
పంజాగుట్ట. పంజాగుట్ట.
ఆహా, ఇప్పుడు ఎక్కడ ఎక్కించుకున్నారు అక్కడ?
అమ్మా, అంత దూరమా?
మరి ఎందుకు ఎక్కించుకున్నారు మీరు ఇప్పుడు?
నిజంగానే నేను లిఫ్ట్ కోసం ఎక్కించుకున్నా నిన్ను.
దింపుదాం అనుకున్నారా?
ఆ, ఎంత సర్వీస్ ఎంత?
అమౌంటా?
ఆ,
మీరు ఎంత ఇస్తారు?
మీరు చెప్పేదాన్ని బట్టి. మీరు చెప్పేదాన్ని బట్టి.
ఇట్లా కూడా ఉన్నారు అంతే పబ్లిక్లో.
అంటే ఎట్లా?
డబ్బులు ఇచ్చి పోయేది, సర్వీస్ అడిగేది. అంటే ఒక మనిషి రోడ్డు మీద నుంచుంటే అది వ్యభిచారం చేయడానికి.
మనసులే కరగని లోకమే లోకమా.
అందరూ అలా ఉండరు అంటున్నా.
మరి మీరు ఎలా అడిగారు? అట్లా ఉండరు అన్నప్పుడు మీరు నన్ను అడగడం కూడా తప్పే కదా.
Okay, sorry. Sorry అంటున్నా.
సారీయా? నాకు కాళ్ళు వణుకుతున్నాయి తెలుసా? ఆయన ఏమంటుండు, మీరు సర్వీస్ ఇస్తారా అని అడుగుతుండు.
మళ్ళీ ఇవ్వు మరి.
ఏం సర్వీస్ ఇస్తా నేను?
తూ అని ఊసెని పర్
నన్ను నేను ఎక్కడున్నా అక్కడ దింపండి అన్న, నాకు భయం వేసిన కాలు చేతులు వణుకుతున్నాయి అన్న.
వెళ్ళాల్సింది కదా, ఎక్కడ తీసుకెళ్తా
నువ్వు వెళ్ళాల్సింది ఎక్కడ, మేము ఫాలో అవుతున్నాం కదా.
పంజాగుట్ట.
మెల్ల చెప్పేది ఉండే, నీ ప్లేస్ కి తీసుకోపో.
ఆహా, నేను ఏమంటుండు, మీరే ప్లేస్ ఏమని చెప్పండి పోదామని అన్నాడు వాడు. అదే వాడు నా వెనకాల అక్కడి నుంచి వచ్చిండు, ఆరెంజ్ టీ షర్ట్ వాడు. మీరు వెళ్ళిపోండి, నేను ఏదో మాట్లాడినా అని చెప్తా, వాడితో మాట్లాడతాను.
ఆపచ్చు కదా, లిఫ్ట్ ఆపట్లేదు ఇది.
అన్నా అలా కనిపించేస్తుంది అన్న,
అయితే పోనండి పోనండి, తిప్పుకుని పోండి, తిప్పుకుని పోవచ్చు, తిప్పుకుని పోవచ్చు.
किधर लेके जाएंगे?
इधर नहीं है।
हाँ?
इधर नहीं है।
किधर किधर
किधर जाओगे?
बोलो आप किधर लेके जाते हैं? दोनों है ना?
हाँ, दोनों।
हाँ? మీరు చెప్పండి ఎంతనో.
నువ్వు చెప్పు.
నువ్వు చెప్పు.
अरे मैं क्या बोलना, मैं 100 रुपये बोले तो 100 रुपये में आ जाते।
100 రూపాయనా? అంటే 100 రూపాయలా? మంచిగానే. నేను దింపు మళ్ళా.
ఏ नहीं नहीं कहता, शादीशुदा हूँ नहीं।
నై ఉదురు దిగు.
किधर जाते हो नो?
మీరే చెప్పండి, గల్లీలో లేడ పోద్దా?
तो आगे गली ఉన్నాయి, मस्त गली ఉన్నాయి.
अच्छे ఉంటుంది, పోదాంపా.
गाड़ी नहीं?
गाड़ी
पीछे बैठते।
उसको इधर रहने दो.
कितना ए उसको कहीं को अपना दोस्त है, उसको मतलब इधर।
ఇప్పుడు ఇద్దరు వస్తుంది.
फिर इधर आके छोड़ना तुम्हारे को।
हाँ।
ए नहीं छोड़ो तो नहीं, तुम्हारे कहीं को टेंशन ले लेते। ए नहीं, उसको नहीं छोड़ सकते।
మరి ఎట్లా?
वो साथ में गाड़ी के साथ रहेगा।
ఠీకే, కానీ ఎట్లా తీసుకో?
कितना लेते तुम? नो चप्पो पहले।
నువ్వు ఎంత ఇస్తావు?
200 रुपये दे दो।
ఠీకే.
हाँ?
దోశ అంటే 200, 2000.
हाँ, हाँ, 200। लड़की हूँ नहीं?
లడికి ఉంటే 2000?
तुम लड़की हो?
नहीं।
हाँ फिर?
नहीं, कितना देते बोलो?
200 रुपये दे दो।
नहीं, 500 दियो।
500।
ठीक है, चलो। किधर लेके जाते?
देखेंगे, अच्छा प्लेस देखेंगे।
फिर उसको उतारो बोलो, मैं बैठते।
तुम बीच में बैठ जाओ उसमें।
बीच में बैठना।
नहीं रे भाई, तू चल रहे घर चल। थोड़ा तेरे को यही सो कर रहते क्या रे भाई, समझ नहीं आता।
దిగు కదా.
ए इधर अपना दोस्त है।
ఏడ పోవాలి దిగి.
మరి నేను ఎట్లా ఎక్కాలి ఆడ?
बीच में बैठ जाओ।
ఇద్దరు మధ్యలో కూర్చోవాలా?
हाँ, पीछे बैठ जाओ।
ఎక్కువ వెనకాల ఏమైంది? ఆడ ఉంటా బండి కాడ, మీరు ఇద్దరు పోండి.
हेलो।
ఆ?
हेलो।
ఆ, నడు.
దొరికినానా?
నువ్వు ఉన్నావు కదా ఆడ.
ఆడు ఉంటారా ఎప్పుడైనా?
ఎవరు?
ఎవరైనా?
కాదు, ఎవరు ఉన్నారు? మేము వచ్చి వచ్చిన మాకు తెలియ కూడా తెలియదు ఇట్లా అవుతుంది అని.
నన్ను దూరం తీసుకోవకు, నాకు తెలియదు.
यहीं पे छोड़ दो तुम्हारे को।
ఎక్కడికి తీసుకోవతున్నావు ఇప్పుడు?
देखेंगे, अच्छा प्लेस देखेंगे, वहाँ पे कर लेंगे।
దాటేసి చెప్పిన.
సిగ్నల్ జంప్ చేసిండు
ఒకసారి ఇప్పుడు ఆగండి మరి, సిగ్నల్ ఆగండి.
సిగ్నల్ జంప్ చేసి స్ట్రైట్ వెళ్ళిపోయాడు, స్ట్రైట్ వెళ్ళిపోయాడు. కొట్టు కొట్టు, హారన్ కొట్టు.
ఎట్లా కొడుతురు? సిగ్నల్ ఏంది?
బండి చేంజ్ చేస్తున్నా, నాకు అర్థమైంది. టూ వీలర్
జంప్ చేసేసి మన టూ వీలర్ రాలే అది.
టూ వీలర్
వాళ్ళ వెనక వాళ్ళు ఫాలో కావచ్చు కదా.
టూ వీలర్ అయిపోతుంది.
వాడు ఫోన్ చేయన్నా, వాడు ఫోన్ చేయి.
సార్ కట్టప్పకి ఫోన్ చేయు.
ఫోన్ చేయలేదు ఆమె దీపం మనం.
ఫోన్ చేయి, అప్రోచ్ ఫోన్ చేయి.
అఫ్రోజ్ కన్నా ఫోన్ చేయి.
అబ్బా సిగ్నల్ పడలేదు ఇంకా. ఏది సిగ్నల్?
ఇది రాదు కనీసం 60 సెకండ్.
Straight way, straight way.
దొబ్బేస్తామండి.
చూడు ఇంకా.
అరే ఇట్లా ఎట్లన్నా తీసుకెళ్ళిపోతున్నారు. ఆగండి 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 ఆగండి, అక్కడ ఆపారు, అక్కడ ఆపారు.
చూడు మెసేజ్ చూడు ఏం పెట్టినా. ఉన్నాం మేము వెనకాలనే, don't worry అని పెట్టినా.
సరే కానీ ఇప్పుడు ఉండు, నా టెన్షన్ నాకు.
ఈ కార్ పక్కన ఉన్నాడు, ఏం కాదు. కార్ బండి ఆగింది ఇక్కడ. ఇంకా ముందుకెళ్ళండి.
అన్న ముంగట బ్లాక్ కార్.
ఈ రెండు కార్లు ఉన్నాయి కదా, రెండు కార్ల దగ్గర ఆగండి.
చీకట్లు ఆపకూడదు, ఏమని అంటున్నా కనిపిస్తుందా?
కనిపిస్తుంది, ఆడ మాట్లాడుతున్నారు. ఏం చేస్తున్నారు మాట్లాడండి ఆమెని. మీరు పోతురా? ఒకటే పోయిందా?
ఈడనేనా?
రే.
నా ఇద్దరు పోలీసు ఎవరు రారా? ఇదంతా ఓపెన్ ప్లేస్ ఉంది, ఏం చేస్తున్నావు?
फटाफट हो जाता जल्दी जल्दी।
ఏమైపోతుంది? ఏంటిది ఫటాఫట్ చేసేది చెప్పు.
ఇప్పుడు కాదు, ఇప్పుడు కాదు, ఆగు. వాడు ముందు ఒకడు పోయింది కదా, ఆడు రాను.
వాళ్ళేమో ప్యాంట్ చెప్తుంది, నేను కొడతా నెక్స్ట్, ఇంకా నాకు బీపీలు వేస్తుంది.
ఎలా లోపలికి వెళ్ళండి ఒకసారి చూడండి.
అన్న ఇలా డైరెక్ట్ నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడనా?
పోయి చూడండి ఒకసారి వెనకాలే ఏం నడుస్తుంది, నేను కూడా రావాలని చెప్పి అడగండి. అంటే ఆమె దగ్గరికి వెళ్ళినట్టు వెళ్ళకండి, ఏదో తోట వేసుకున్నట్టు పక్క పోండి, కొంచెం దగ్గరికి వెళ్ళకండి, కొంచెం ముందుకెళ్ళి, కొంచెం ముందుకెళ్ళి, కొంచెం ముందుకెళ్ళి. ఈ నీరులో ఆపచ్చు. ఏమైంది?
వెనుకున్నాను, పాపం.
ఉందా? ఉందా వెనక ఉందా వెళ్ళిపోయిందా? ఆహా ఉందా వెళ్ళిపోయిందా? వచ్చిన మనోడేనా?
పోలే దాంట్లోకి.
ఈడే బండోడు ఆడు.
గుర్తుపడుతుంది, గుర్తుపట్టింది, గుర్తుపడుతుంది.
ముందుకెళ్ళిపో, ముందుకెళ్ళిపో.
ముందుకెళ్ళిపో, ముందుకెళ్ళిపో.
ముందుకెళ్ళిపో.
రావట్లేదు, ఏడో చూస్తుంది, వస్తుంది.
మాట్లాడుతున్నారా ఏంది? అదే మాట్లాడుతున్నాడా? మీరు ఎక్కడున్నారు? రండి మరి జల్దీ.
నువ్వు రోడ్ మీకు రాక్షసి.
నువ్వు రాకపోతే ఇప్పుడు అదిగో ఎక్కేసింది, ఎక్కేస్తుంది దా.
రోడ్ మీకు వచ్చి అన్న. మేము వచ్చినామన్న ఆల్రెడీ. అక్కడ రోడ్కి వస్తున్నాం చూడు, అక్కడ రోడ్కి.
ఎక్కడ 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 జల్దీ. లెఫ్ట్ పోయింది అనుకుంటా. వెళ్ళిపోండి.
వెళ్ళిపో. మన వాళ్ళు ఉన్నారు ఇక్కడ. పోనీ.
ఉన్నారా మన వాళ్ళు?
మన వాళ్ళు ఉన్నారు అక్కడ లెఫ్ట్ సైడ్. పోనీ. ఆపకు, యూటర్న్ చేయి.
అక్కడికి వెళ్ళారు కదా మీరు.
ఆయన మిమ్మల్ని చూసేవాడు ప్యాంట్ వేసుకుని లేకపోతే వేసుకోపో.
నేను అసలు కనబడలే. అవునా?
అందుకు వాడు రోడ్ మీకు ఎందుకు తీసుకుపోయిండు అనుకున్నావు? కోయి దో బందే ఆయే అని అన్నాడు. ఎవరా అని చూస్తే టాయిలెట్ పోయినట్టు చేసిర్రు కదా, మన వాళ్ళే అని అనుకున్నా.
అవును.
అందుకమే వాడు ఏం చేసిండు, ప్యాంట్ వేసేసుకున్నాడు. ఇగో నేను ఇప్పుడు ఏం చేస్తా, వాడు లోపలికి పోదామంటారు వచ్చిన వాళ్ళు అంతా తీసుకోవాలా?
తీసుకెళ్ళు. నీ దగ్గర ఫోన్ ఉందా ఇంకోటి?
కానీ ఉంది.
ఫోన్ వీడియో రికార్డింగ్
ఒక 5 నిమిషాలు.
ఎట్లా చేస్తా నేను వీడియో రికార్డింగ్?
లోపల తీసుకెళ్ళి అయితే ఏం చేస్తాడు చూడొచ్చు. నువ్వు ఇక్కడ నుంచో, ఇక్కడ
లైవ్ లొకేషన్ పెట్టిన అందుకు వాడు స్పీడ్ పోగానే.
ఇప్పుడు గంట సేపు పెట్టు లైవ్ లొకేషన్, ఏదో 10 నిమిషాలు పెట్టుకో, ఎంతసేపు పెట్టు చూడు మళ్ళా. ఇక్కడ నుంచో, వెనకాల నుంచో. పో పో పో.
వీడియో చేస్తున్నాము అంతే. యూట్యూబ్ వీడియో చేస్తున్నాం అవేర్నెస్ గురించి.
కరెక్ట్. నువ్వు ఇక్కడ ఎందుకు నిలబడ్డావు?
ఇక్కడ వీడియో గురించే నుంచున్నాము.
ఇక్కడ ఎవరు?
మా ఆంటీ ఉంటారు కదా, వస్తున్నారు. వాళ్ళకి చెప్పే వచ్చి నుంచున్నాం వీడియో కోసం అని.
బండి రాలే నీకోసం? బండి రాలే?
వచ్చిందా?
రా. నిమిషాలు అంటే మాత్రం పొల్లు పొల్లు
వాళ్ళు ముగ్గురు కొట్టనీకి వచ్చారు నన్ను.
2 నిమిషాలు అయితే మాత్రం ముగ్గురు కలిపి కొట్టేటోళ్ళు.
నువ్వు ఇక్కడ ఎందుకు నుంచున్నావే, నువ్వు ఈడేం చేస్తున్నావే అని అడుగుతారు వాళ్ళు.
వస్తుర్రు. ఎందుకు వెళ్తాను పంచం?
వద్దు, వాళ్ళు కొట్టేటట్టే ఉన్నారు.
వీడియో అని చెప్పరు.
వీడియో అంటే కొడతారు హర్ష.
వీడియో అని చెప్పినా.
ఎక్కువ కేపైనా వద్దు వెళ్తాం పంచాయతీ వద్దు, ఎక్కు. వద్దు.
అరే వద్దు కదా, వద్దు, వాళ్ళు నిజంగా కొట్టేటట్టు ఉన్నారు. వాళ్ళు మంచోళ్ళు అట్లా లేరు.
రాయితో కొడతారు, అద్దం పగల కొడతారు.
హర్ష, వాళ్ళు మంచోళ్ళు లేరు హర్ష.
రాయితో కాదు, దీన్ని
సరే మాట్లాడదామా? దిగి మాట్లాడదాం, మాట్లాడదాం. దాని ఏముంది, నార్మల్
నేను వీడియో అని చెప్పినా.
వద్దు.
ఆపాలనా?
రాళ్ళు పట్టుకుర్రు.
ఏ రాళ్ళేం పట్టుకోరు.
అరే వద్దు హర్ష, అడుగు.
బండి సరిగా
ఏ పోనీ, స్టార్ట్ చేయి. ఏ పోనీ.
కొంచెం ముందు పోనీ. పోనీ పోనీ పోనీ, ఫాస్ట్ పోనీ.
రాయిసింది, రాయిసింది.
ఎందుకు హర్ష వాళ్ళతోనే అమ్మా?
రాయిసిందా? కొంచెం ఉంటే తగిలేస్తుండే.
నన్ను ఆడని మీరు వదిలేస్తుంటే నా పలిగిపోతుండే ఇప్పుడు నాది.
రాయిసింది, రాయి పట్టుకొని వచ్చిర్రు.
రాయి కాదు వాళ్ళు లోపల, నేను ఇంతకు ముందు వచ్చిన వాళ్ళు కాదు వాళ్ళు, మళ్ళీ ఇప్పుడు వేరే మళ్ళీ నలుగురు చూడు.
అరే చాలా మంది ఉన్నారు లోపల.
అమ్మా దేవుడా, వాళ్ళతో నేను చాలా బాగా మాట్లాడినా.
అమ్మా
ఏ వద్దు హర్ష, వద్దు.
లెఫ్ట్
వద్దు హర్ష, అద్దా, హర్ష, హర్ష, వద్దు.
లెఫ్ట్ పోయి
కావాలంటే మళ్ళీ వేరే దగ్గర నిల్చుందాం కానీ వద్దు, నీకు దండం పెడతా.
అక్కడ కొట్టేస్తారు వాళ్ళు.
ఏ పైన భయపడుతుర్రు?
భయపడడం కాదు,
వాళ్ళకి భయం అదే కదా, ఎందుకు చెప్పు, లేని రిస్కులు మనం చేయడం చెప్పు. ఫస్ట్ బండోడు పంజాగుట్టలో దింపుతా అని ఒక వర్డ్ అన్నాక తర్వాత ఏదో సర్వీస్ అది ఇది అని మాట్లాడిండు.
పంజగుట్ట రమ్మన్నాడు.
సెకండ్ వాడు డైరెక్ట్ అటాక్ లాగా మాట్లాడేసిండు వాడు. నడు పోదాం ఇప్పుడు.
మరి ఏంది ఫ్లడ్ చేయాలి వచ్చి?
ఫ్లడ్ కాదు హర్ష, అంత డేర్ గా డైరెక్ట్ గా 200 ఇస్తా, 500 ఇస్తా.
ఏం Jigur 200 లాగా కనిపించిన ఏంది వానికి?
అంతే కదా, ఏంది 200 ఏంది 2000 అని అంటే కాదు 200 అని అంటున్నాడు వాడు క్లియర్ గా.
ఇమేజ్ 2000 అంట.
నట్టాంటి దాని కాను మామో మీకు చెమటలు పట్టించి.
సెకండ్ బండోడు వాడు తాగున్నాడు, తీసుకుపోయిండు, దబ్బా బెల్ట్ తీసిండు, అన్నాను చూసిండా కొయ్యి అరే నడు నడు అని చెప్పి ఇక నన్ను
హిందీవాడా?
హిందీవాడు.
హిందీవాడు కానీ కొంచెం కొంచెం తెలుగు మాట్లాడు.
లెఫ్ట్ కొట్టాలా?
ఏమొచ్చిందిరా గుండు ముఖం వాడు, నిన్న ఆడ దింపుదాం నడు వాళ్ళ దగ్గర.
అనుకుంటారు.
వద్దు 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 వద్దు.
సిటీలోకి వచ్చేస్తున్నాం.
ఇగో ఇక్కడ ఇక్కడ ఎక్కడైనా వేరే ప్లేస్ కి పోదాం కానీ ప్లీజ్ ప్లీజ్.
లెఫ్ట్ కొట్టి ఇట్లా
కాలు మొక్కుతా వద్దు.
లెఫ్ట్ కొట్టు చెప్తా.
ఏ వద్దు హర్ష,
కొట్టు.
కొట్టు.
హర్ష వాళ్ళు రాలేదని కొడుతురు, ఎందుకు అవసరమా?
ఆడికోడు చక్కగా పోతాడు.
పోయి ఉంటారు పక్కా, మీరు ఏదో రిస్క్ చేస్తారు, ఎందుకు అవసరమా?
లైఫ్ లో రిస్క్ లేకపోతే
గోడలు దూకిరు ఇంకో ఏం కాదు, గుద్దుకుపోవచ్చు అంటావా?
గుద్దేస్తా కదా డైరెక్ట్.
డైరెక్ట్ వస్తావా?
వాళ్ళు
అదేదో
ముంగట వాళ్ళేనా ఆడ సిగ్నల్ కాడ?
అరే రిస్క్ ఎందుకు కదా?
ఏదైనా బండికి వస్తే పరిస్థితి ఏంది?
ఏముంది దొరికితే Jigur వదిలేసి వెళ్ళిపో.
ఒకసారి రా.
ఆ,
ఏ, ఆగు, ఇక్కడ ఆపు. మన ముందు ఏ నుంచి ఇక్కడ.
మళ్ళీ దించు, Jigur దించు.
నేను నుంచోను, నేను నుంచోను.
అరే
నీకు దండం అన్నమ్మ, అన్న కేపన్నా. అన్నా నువ్వు దిగకన్నా, ఎందుకు దిగుతున్నావు?
దిగో.
నేను దిగాను, నేను సచ్చిన దిగను. అన్న కేపన్నా ఏం చేస్తుండు?
వస్తురా? ఏ రావట్లేదు.
బండి ఎక్కుతున్నట్టుందాగో.
ఇద్దరు వచ్చారు.
ఇద్దరు వచ్చారు వెనక. దా, జల్దీ.
తుంగి పడగొట్టాలి, చక్కగా అవుతారు. అది వదిలితే వస్తుంది చూడు ఇప్పుడు.
ఇప్పుడు వచ్చి మాట్లాడితే చక్కగా అవుతుంది.
ఆపిరా.
ఎక్కి బండి.
దూల ఆనందం. ఎందుకన్నా కేపన్నా నువ్వు పోయడం అవసరమా? ఎందుకన్నా కేపన్నా?
వస్తురు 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 వస్తురు, అదిగో అదిగో.
అంత సినిమా లేదు.
అదిగో వస్తురు.
స్పీడ్ రారా బాబు.
Jigur అప్పగించి వెళ్ళిపోవాల్సిందే.
Left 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 left.
నేను క్యాబ్లో వెళ్ళిపోతా. నన్ను ఈడ దింపేయ్. నేను క్యాబ్లో పోతా ఇంటికి చెప్తాను.
గాయపడిన సింహం నుంచి ఏదో వస్తుంది.
అది అట్లా వస్తే పరిస్థితి ఏంది మీరు?
రాంగ్ రూట్ లో రారు కదా.
ఇప్పుడైతే వేరే ప్లేస్ నుంచి పెడచ్చు, ఎందుకంటే ఈ రోజు నైట్ మొత్తం దీనితో జాగ్రత్త చేస్తాం.
ప్లీజ్ వద్దు, నా వల్ల కాదు, నాకు భయం అవుతుంది.
ఏంటి వద్దు?
ఇంటికి పోదాం.
ఇంటికి వద్దు ఏమొద్దు, వేరే ప్లేస్ లో
వచ్చినప్పుడు ఎంత ఎనర్జీగా ఉండే, ఇప్పుడు లేదా ఎనర్జీ?
ఏ ఎక్కడికి వస్తామంట. సరే ఇప్పుడైతే వేరే ప్లేస్ నుంచి వద్దాం, ఎందుకంటే ఆ ప్లేస్ లో మన ఫాలో అవుతున్నారు కాబట్టి.
ఆ పండ్లంతా ఒక లెక్క అయితే ఇదొక లెక్క. వాళ్ళతో ఒక భయం అంటే వీళ్ళతో ఇంకో భయం.
ఎవరితోటి?
వీళ్ళు
ఇవాళ నోటెడ్ అయిపోయా నువ్వు, ఏడ చూసినా కొడుతుంది. నీకు ఇన్స్టాగ్రామ్ లో ఇప్పుడు ఫాలో కొడతారు ఇప్పుడు.
ఇక్కడ సెకండ్ స్పాట్ అయితే ఆ ఫస్ట్ స్పాట్ లో ఆమె భయపడుతుంది కాబట్టి ఇగో ఇప్పుడు ఈ బ్రిడ్జ్ ఉంది చూడు, ఇక్కడ నుంచో.